అందరికీ నమస్కారం అండి. మరి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, అలాగే దెందులూరు శాసనసభ్యులు చింతమనేని గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే మరి అబ్బాయి చౌదరి గారికి నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి గతంలో 2019లో గెలిచినప్పుడు అబ్బయ్య చౌదరి గారు చాలా ఉత్తమంగా నేను తీర్చిదిద్దాను, వైఎస్ఆర్ పార్టీలో చాలా బాగున్నాను అని చెప్పాడు. నేను కూడా అలాగే లండన్ నుంచి వచ్చాడు, చదువుకున్నాడు, మంచి ఉత్తమంలో ఉన్నాడు, కుర్రోడు చాలా ఫాస్ట్గా ఉన్నాడు అనుకున్నా. కానీ గెలవగానే ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే, మీరు గెలిచిన తర్వాత రేపు భవిష్యత్తులో వస్తామో రామో అని ఆలోచించాల. ఏదైతే ఉందో ఎలక్షన్లో 2009లో మీ నాన్నగారు వాడిపోవటం జరిగింది. మీ నాన్నగారు పోటీ చేస్తే చింతమనేని ప్రభాకర్ గారు మీ నాన్నగారు పోటీ చేశారు. కానీ అప్పుడు గెలిపి ఎవరంటే చింతమనేని ప్రభాకర్ ఒకటి. కానీ చెప్పిన మాట చెప్పకుండా మాట్లాడాడు మీ నాన్నగారు కానీ ఎమ్మెల్యే గారు కానీ. కాంగ్రెస్ గెలిచింది, వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రి, ఎంపీగా కావూరి సాంబశివరావు గారు ఉన్నారు. ఇన్ఛార్జిగా మీ నాన్న వేశారు కాంగ్రెస్ తరఫున, అంటే కొఠారు రామచంద్ర గారు. గతంలో గెలిచినప్పుడు ఇలాంటి అరాచకాలు అన్యాయాలు చేశాడా అని అడుగుతున్నా. ఎమ్మెల్యే గారు గెలిచినా కానీ ఆ రోజుల్లో కాముగా ఉండి నిన్ను ఏమైనా రెండోసారి గెలవాలని చెప్పేసి ఉన్న దాంట్లోనే వచ్చిన నిధుల్లోనే పంచకుండా వెళ్తాం, ఏదో వచ్చినట్టునే సరిపెట్టకుండా రోడ్లు వేయటం కానీ మంచిగా కానీ చెడ్డ కానీ చేశాడు.
మరి అలాగే హాస్పిటల్లో సేవా కార్యక్రమం మొదలుపెట్టాడు, అలాగే సేవ చేత చేశాడు. అలా లేకుండా ఫస్ట్ సారి గెలిచావు నువ్వు, అంటే మీరంటే అబ్బాస్ చౌదరి గారు గెలిచిన తర్వాత లండన్ నుంచి వచ్చావు, లండన్ బాబు అనుకున్నావు. నువ్వు ఉత్తమైన నాయకుడు, మీ నాన్న వాడిపోయినా నువ్వు గెలిచావు కదా అనుకున్నావు. కానీ రాగానే నువ్వేం చేసావు అది కూడా గుర్తు చేసుకో. రాగానే మాజీ ఎమ్మెల్యే చెరువులనే ఇప్పుడు మాట్లాడుతున్నావు కదా, అప్పుడు చింతమనేని ప్రభాకరం ఆ రోజుల్లో, ఎప్పుడు 2019లో. కానీ కాంట్రక ప్రజలు ఏమన్నారంటే, ఖాళీగా ఉందా బాబు భూమి, మాకు ఎంతో కొంత వస్తుంది, ఎవరన్నా తవ్వుతే మాత్రం మాకు ఎంతో కొంత వస్తుంది, ఎవరన్నా చూడమన్నాడు. కానీ ఐదారుగురిని అడిగాడు, ఇట తవ్వుకోడరా బాబు, ఇబ్బంది లేదు, నేను ఇబ్బందిలో ఉన్నాను అన్నాడు. ఎవరో చింతమనేని ప్రభాకరం. కాదని మాకు ఏమైనా సరే మీరే తాగుతారో లేకపోతే ఎవరికి ఇస్తారో ఇవ్వండి అంటే 4 పార్టీని పిలిపించాడు. అప్పుడు చింతమనేని ప్రభాకరం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2014లో గెలిచిన తర్వాత ఎవరో తీసుకోపోతే ఈయనే అప్పు చేసి దాదాపు 190 ఎకరం 200 ఎకరం దాకా తవ్వటం జరిగింది. ఇద్దరు ముగ్గురు పార్ట్నర్లు పెట్టుకుని ఈయన మీద నమ్మకంతో తవ్వారు. తవ్వితే ఈయన ఇద్దాం తీసుకున్నప్పటికీ కొద్దిగా లేట్ అయింది. ఆ పార్ట్నర్లు ఏమంటే మనకి ఇస్తాం కదా, 4 రోజులాగా ఇచ్చుకుందాం మంచి జీవితం అన్నాడు. ఆగిపోయాడు. సరే 2019లో నువ్వు గెలిచావు, బాగానే ఉంది. క్వాంట్లుగా ప్రజలు తవ్వంటే తవ్వాడు చెరువుని. ఆయన లీజుకి ఇవ్వలేదు. ఖాళీగా ఉంటే చెరువు నువ్వేం చేసావు? అప్పుడు ఎవరు తవ్వుకున్నారు ఏంటి, ఆ తవ్వుకున్నోడికి తెచ్చేద్దాం అని ఏమన్నా ఇంటి జ్ఞానం ఉందా? నాకు చేతికి మట్టలేదు, నేను ఎవరు, నేను చాలా ప్రతిమితనే అని చెప్పేసి లోకంలో ఎవరు అందన్నా. అలాగే నాకు ఏమి తెలీదు, నిరూపిస్తే నా పేరున ఏమన్నా అరెకరం పొలం అనసార్లో తవ్వాను కానీ కబ్జా చేసినాను కానీ నిరూపిస్తే నేను రెడీ అన్నావు. నేను ఒకటే అడుగుతున్నా, అబ్బాయి చౌదరి గారు, నిజంగా నీకు సిగ్గుసిగ్గుంటే దీని మీద రా, డిబేట్లో కూర్చుందాం. ఎప్పుడు ఎక్కడ ఏంటని నిర్ణయించు నువ్వే. నా పేరు SAIDU GOVARDHAN అని నీకు బాగా తెలుసు. అయినా నేను వత్తక రెడీ, సమాధానం చెప్తాను. ఎమ్మెల్యే నా చింతమనేని ప్రభాకర్ గారు అవసరంలా. కొల్లేరు బిడ్డగా కొల్లేరులో జరిగే అక్రమాలు ప్రతిదీ నీకు గొంతుకెత్తి చెప్పా. నువ్వు గెలిచిన తర్వాత నీ వెనకాల ఉన్న శంశగాళ్ళు ఎవరైతే ఉన్నారో పేటిఎం కుక్కల వల్ల నీకు బ్యాడ్ వచ్చేదని చెప్పా. వినలా, వినకోకుండా నీ ఇష్టం వచ్చిన ప్రవర్తించావు. మాదే రాజ్యం అనుకున్నావు. కోట్లగా ప్రజలు నమ్మి తమ్మంటే ఆయన తవ్వాడు. ఇద్దరు ముగ్గురు పార్ట్నర్ వేసుకుని ఎవరో ఎమ్మెల్యే గారు. మరి ఆ పార్ట్నర్ని వాళ్ళు మునిగిపోయి అలో లక్షణాన్ని ఏడ్చి వాళ్ళు కనీసం ఉంటాక నీడలేక దారి లేక వెళ్ళిపోయిన దాంతాలు ఉన్నాయి. మరి వాళ్ళకి ఏమని చెప్పాలి ఎమ్మెల్యే గారు? ఇప్పుడున్న చింతమనేని ప్రభాకర్ ఏమని చెప్పాలి? ఆనాడు అబ్బాయి చదువు దౌర్జన్యంగా లాగేసుకున్నాడు, నేను మీతో పాలకు నష్టపోయాను, నా దగ్గర ఏమి లేదు అని అనాలి, అంతే కదా. ఏమన్నా నీకు బుద్ధి ఉంటే ఆ రోజుల్లో కనీసం ఆ పార్ట్నర్ పిలిచి న్యాయం చేసావని అడుగుతున్నా. నీకు 10,000 15,000 ఎకరానికి గ్రామస్తులకి నువ్వు ఎవరైతే నీకు కావాలనుకున్న అనుసరులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చుకున్నావు తప్ప గ్రామానికి కనీసం మీరు తవ్వారు కాదు నేను ఇచ్చేద్దామని చెప్పేసి ఎమ్మెల్యే గారికి ఇష్టం లేకపోయినా మీరేమైనా ఇచ్చారని అడుగుతున్నా. ఇవ్వలా, మొత్తం మూటలతో నువ్వే పట్టుకెళ్ళిపోయావు. ఇప్పుడు నాకు ఏం తెలియదు అన్నావు. చింతమనేని ప్రభాకరు అవాళ్ళు సవాళ్ళు చేస్తున్నాడు, ధర్నా చేపిస్తున్నాడు నా మీదని మాట్లాడు. ఆ రోజుల్లో ధర్నా కాదు, మీ ఎదురుగా నుంచుని మాట్లాడితే కేసులు, నీళ్ళు తాగితే కేసు. ఎరా నా ఎత్తుకుని ఎదురుగా నీళ్ళు తాగావు, వీళ్ళు లోపలేసిండ్రా అని పోలీసు వాళ్ళని ఏ రకంగా వాడుకున్నావు అంటే ఆ రకంగా వాడుకున్నావు. ఆయన్ని గుర్చేస్తా.
మరి అలాంటి పరిస్థితిలో మీ ముందుకొచ్చి మీ ఎవరు అడగలం, ఎవరు చేయగలం? కోంట్లకలో ఉన్నటువంటి 190 ఎకరం సొమ్మంతా నువ్వే భీమవరం రాజులకి ఇచ్చి మూటలతో మోసుకెళ్ళావు. నువ్వు మీ నాన్న కొర్ర రామచంద్ర గారు కాదా? కాదా అని అడుగుతా. లేదు, అదంతా అబద్ధమే అనుకుందాం. మరి ఎవరు తిన్నారు సొమ్ము? రా, ఎవరు తిన్నారో ఆ దగ్గరకన్నా వెళ్దాం రా. నువ్వు పెద్ద మనిషిగా న్యాయం చేయాలిగా. ఆయన మాజీ ఇప్పుడు ఎమ్మెల్యే కాదు. తప్పు జరిగింది, ఆ తప్పును సర్దిద్దుకోవాలిగా. ఏమి లేకుండా నాకు ఏమి తెలీదు, నిరూపించండి, నేను పతివితని అని చెబుతున్నావు. అది కరెక్ట్ కాదు. ఏవైనా ఆ డబ్బులు తీసుకొచ్చి గ్రామానికి కానీ ఎవరైతే పార్ట్నర్లు ఎమ్మెల్యే గారు మాజీ, అప్పుడు మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరు, చింతమనేని ప్రభాకర్ ఎవరైతే పార్ట్నర్లు ఉన్నారో గౌరవంగా వాళ్ళకన్నా ఇవ్వండి, ఇస్తే బాగుంటుంది. కానీ నీ అవాకులు శవాకులు చేస్తే జడిసిపోయాడు. అప్పుడు జడవలా, ఇప్పుడు జడవను, నాకు అవసరంలా. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాం. కోట్లక భూమి తెలీదంటావు నువ్వు? తెలీదా? నీకు తెలీదా? మీ బాబుకు తెలీదా? దయచేసి ఆ డబ్బులు ఉన్నా ఆ చెరువులో ఎవరైతే పార్ట్నర్లు ఉన్నారో వాళ్ళకి తీసుకొచ్చి అప్పచెప్పపోతే మాత్రం ఇదే కాదు ఇంకొకసారి మాట్లాడతా. అప్పుడు మాట్లాడే విధానం ఎలా ఉంటుందో చూసామని అందరికీ నమస్కారం.